నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇప్పుడు నేను చెప్పే వార్త దాదాపుగా ఇదివరకు చాలాసార్లు ఈ చాలా సందర్భాలలో చెప్పిన, ఇప్పుడు కూడా మరొకసారి చెప్తున్నా. ఎందుకంటే బీసీ ఉద్యమం ఎట్లెట్లా తెరపైకి బలంగా వస్తే, ముఖ్యంగా ఒక బీసీ నాయకుని చేతిలో బీసీ ఉద్యమం ఎప్పుడైతే బలపడుతుందో అప్పుడు అనేక మంది కుట్రలు జరుగుతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని తెరపైకి తీసుకొచ్చిన తీన్మార్ మల్లన్న ఈ బీసీ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్న నేపథ్యంలో ఒక నిజంగా ఈ బీసీ ఉద్యమాన్ని ఒక కామెడీ పీస్గా, అంటే ఒక అంటే సమ్ అంటే బీసీలు కాని వాళ్ళు బీసీ ఉద్యమాలు చేస్తే ఏ విధంగా ఉంటుంది అంటే సంబంధం లేకుండా అందరూ బీసీ ఉద్యమాలు చేసి అసలు బీసీలు ఎవరి పక్షాన నిలబడాలనో అర్థం కాకు అర్థం కాని పరిస్థితిలో ఈ ఈ సమయంలో నిజంగా అసలు అందరూ బీసీ ఉద్యమాలు చేస్తారు, ఇది వచ్చేనా పోయేనా అన్నట్టుగా ఈ దీన్ని దీన్ని క్రియేట్ చేసే విధంగా ఒక రేవంత్ రెడ్డి కీలకంగా ఒక స్కెచ్ చేసిండు. ఆ స్కెచ్ ఏందన్నది మీకు ఇదివరకు కూడా చెప్పిన, మరొక్కసారి చెప్తున్నా. ఎందుకంటే బీసీ ఉద్యమం బీసీ నాయకుల చేత ఎప్పుడైతే బలపడుతుందో ఈ కుట్రలన్నీ తెరపైకి వస్తుంది. డైరెక్ట్గా ఎప్పుడైతే బీసీ ఉద్యమాన్ని బల బలహీనపరిచేందుకు డైరెక్ట్గా రంగంలోకి దిగని అగ్రనాయకులు వివిధ నాయకులతోని ఒక అంటే ఒక కీలు బొమ్మలాగా పెట్టుకొని ఈ బీసీ ఉద్యమాన్ని బలహీనపరిచేలా చేస్తారు. ఇది మరొకసారి చెప్పినా మళ్ళొక్కసారి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. Kalvakuntla Kavitha గురించి మరొక సంచలన విషయాలు మీ మీ మీకు ఈరోజు చెప్పడానికి మీ ముందుకు వచ్చిన. దయచేసి మిత్రులారా వీడియోను చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి తక్కువ సమయంలో అతి తక్కువ సమయంలో ఒక వెయ్యి కుటుంబ సభ్యులకు దాదాపుగా పన్నెండు వందల కుటుంబ సభ్యుల చేరువలో మనం కన పన్నెండు వందల కుటుంబ సభ్యులు మన వీడబ్ల్యూటీ న్యూస్లో చేరుకోవడం అంటే చేర్చుకోవడం జరిగింది. మనల్ని ఆదరించి మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి అంటే మన ఛానల్ వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న ప్రతి ఒక్క మిత్రుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా ముందు ముందుకు ఇంకా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నా పోరాటం మీ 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 కలల కోసం, మీ భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, మన హక్కుల గురించి, మన బీసీల హక్కుల గురించి, ముఖ్యంగా బీసీ నిరుద్యోగుల గురించి, బీసీల భవిష్యత్తు గురించి, బీసీ రాజకీయం గురించి, బీసీ విద్యా బీసీల ఉద్యోగం రాజకీయ పరంగా మన హక్కుల గురించి మనం కొట్లాడు కొట్లాడుకునేందుకే ఈ వేదికను తయారు చేయడం జరిగింది. మిత్రులారా దయచేసి నేను చెప్పేది క్లియర్గా వినండి. ఒకసారి తీన్మార్ మల్లన్న పైన ఎలాంటి కుట్ర జరిగింది, దాన్ని నిజంగా రేవంత్ రెడ్డి ఎంత చాకచక్యంగా దాన్ని ఒక కవిత కవిత రూపంలో ఏ విధంగా చూపెట్టిండు, కవితా రూపకంలో ఏ విధంగా ఒక కవితను ఒక కీలుబొమ్మగా చేసి ఏ విధంగా ఈ బీసీ ఉద్యమాన్ని ఒక ఒక కామెడీగా చేసే ప్రయత్నం చేసిండు అనేది మీకు కీలకంగా వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా ఒకసారి చూడ చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో కీలకంగా బీసీ ఉద్యమం బలంగా ప్రజల్లోకి వెళ్తుంది. బలంగా ప్రజల్లోకి వెళ్తున్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న జిల్లా వ్యాప్తంగా తన షెడ్యూల్ ఖరారు చేసుకున్నాడు. అంటే నిజంగా ప్రతి జిల్లాకు ఒక మీటింగ్ అంటూ తీన్మార్ మల్లన్న బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని విద్యా, ఉద్యోగ, రాజకీయ పరంగా కానీ ఇతర అంశాల గురించి కానీ ఈడబ్ల్యూఎస్ పరంగా కానీ ఈడబ్ల్యూఎస్ గురించి నిజంగా ఏ విధంగా మన హక్కులను దోచుకుంటుండు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి రావాల్సిన నిజంగా వాళ్లకు వాళ్ళకన్నా తక్కువ వచ్చిన వాళ్ళకు, ఏది బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు రావాలి మార్కుల కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే ఐదు ఎకరాల లోపున్న ఓసీలకు రావాల్సిన ఉద్యోగాన్ని ఒక ఏది మెడికల్ కాలేజ్ సీట్లను ఏ విధంగా అప్పనంగా బడాబాబులు ఓసీలలో ధనవంతులు దోచుకపోతా ఉన్నారనేది కీలకంగా చెప్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని ప్రతి జిల్లాకు వ్యాప్తి వ్యాప్తించాలి. అంటే నేను చెప్పే మాటలు, నేను మేము బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని కేవలం మార్నింగ్ న్యూస్ ద్వారానే చెప్తున్నా, కానీ ప్రతి జిల్లా వ్యాప్తంగా దీన్ని వినిపించాలనే ప్రయత్నంలో ఒక షెడ్యూల్ ఖరారు చేసుకున్నాడు తీన్మార్ మల్లన్న. అదే నిజంగా షెడ్యూల్లో భాగంగానే ఒకరోజు ఖమ్మంలో జరిగింది, ఒకరోజు ఇంకా ఏడా ఫస్ట్ స్టార్టింగ్లో నల్లగొండలో జరిగింది, మిర్యాలగూడలో జరిగింది, తర్వాత కొన్ని కొన్ని చోట్ల జరుగుతూ ఉంటూ వచ్చినాయి. చివరగా మొన్న ఈ రీసెంట్గా నిజంగా తీన్మార్ మల్లన్న కవితక్కపై అను ఈ వ్యాఖ్యలు అయితే చేసిండో, అనుచిత వ్యాఖ్యలని కవితక్క అంటుందో, ఆ వ్యాఖ్యలు చేసే జహీరాబాద్లో జరిగింది. చివరగా జహీరాబాద్లో జరిగింది. ఈ జహీరాబాద్లో జరిగిన నేపథ్యంలో జహీరాబాద్లో నిజంగా సరే తీన్మార్ మల్లన్న అది అనకూడని మాట ఏం కాదు, సరే మహిళలపైన అసభ్యకరమైన మాటలే పదజాలం కాదు, కానీ బీసీ ఉద్యమాన్ని ప్రతి జిల్లాకు వ్యాప్తి చెందేలా చేస్తున్నాడని తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి ఏ విధమైన కుట్రలు పండింది అన్నది కీలకంగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఆసన్నమైంది. అంటే ప్రతి విషయం మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీ ఉద్యమాన్ని బీసీలు కానోళ్ళు ఏ విధంగా ఈరోజు బీసీ ఉద్యమాలు చేసి బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిరో నిజంగా అది ముందే చెప్పిండు, అది ముందే అందరికీ తెలుసు. బీసీ ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాడు, ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాదని, ఇది దే ఇది కావాలని కుట్రబన్ని దీన్ని బీసీ ప్రజల మైండ్ డైవర్ట్ చేసేందుకు ఈ పాలిటిక్స్ అనేది చేస్తున్నారని కీలకంగా చెప్పే ప్రయత్నం చేసిండు. చెప్పిండు కూడా వందకు వంద శాతం చెప్పిండు. కేవలం తీన్మార్ మల్లన్న అంటే ఏది Kalvakuntla Kavitha రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మగానే వ్యవహరిస్తే తప్పితే రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా కల్వకుంట్ల కవితను దగ్గరకు తీసే ప్రసక్తి లేదు. Kalvakuntla Kavitha అనేట ఆమె ఏ విధమైన పన్నాగాలు పండింది అనేది మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే తీన్మార్ మల్లన్నను కట్టడి చేయాలంటే ఏం చేయాలి? రేవంత్ రెడ్డి డైరెక్ట్ అటాక్ దిగినా, కాంగ్రెస్ నాయకులు అటాక్ దిగినా కాంగ్రెస్ ప్రభుత్వం తీన్మార్ మల్లన్న పైన విరుచుకుపడుతున్నది. తీన్మార్ మల్లన్న అంటే బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్నను అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని తెలంగాణ ప్రజలు అనుకుంటున్న నేపథ్యం. అంటే అప్పటికి కూడా కొందరు కాంగ్రెస్ నాయకులు అక్కడక్కడ చోట చోట నాయకులు సరే కెమెరా ముంగట వాళ్ళు ఏం మాట్లాడారు ఏం కథ అనేది విషయం పక్కకెడితే అప్పటికి కూడా కొన్ని కొన్ని మీడియాలలో అంటే ప్రెస్ మీట్లు పెట్టి కూడా అప్పటికి అవాకులు చెవాకులు వేలేరు. కానీ అప్పుడు ఏమనుకున్నారంటే తీన్మార్ మల్లన్న దాన్ని చాకచక్యంగా తిప్పికొట్టిండు. ఎందుకంటే బీసీల గురించి, మీ బతుకుల గురించి మాట్లాడుతున్నా, మీ భవిష్యత్తుల గురించి మాట్లాడుతున్నా, విద్యా ఉద్యోగ రంగాలలో బీసీల బీసీలను ఏ విధంగా అనగదొక్క అనగదొక్కుతున్నారు అగ్రవర్ణ పాలకులు, మీరు చెంచా లెక్క వాళ్ళ కింద మోచేతులు నీళ్ళు లాగుకుంటా మీరు ఈరోజు బీసీల పైన ఉద్యమ బీసీల పైనే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా అని దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. అది అది గమనించిన రేవంత్ రెడ్డి ఇది ఇట్లా కాదు, ఈ విషయాన్ని ఇట్లా కాదు, పక్కదారి పట్టించాలి అంటే ఆ తెలంగాణ ప్రజలు ఒక మైండ్ డైవర్ట్ అంటే తెలంగాణ ప్రజలు అపార్థం చేసుకునేలా తీన్మార్ మల్లన్నను ఒక పక్కదారి పట్టిస్తే తీన్మార్ మల్లన్న తన సంధాన తను పోతాడు, బీసీ ఉద్యమాన్ని మనం ఎత్తుకొని నిజంగా దీన్ని కామెడీ పీస్ లెక్క చేసి ఒక తారీఖు వచ్చి మళ్ళీ ఎక్కడ ఉన్నదో అక్కడ పెట్టే పెట్టేస్తే సరిపోద్దని అనుకున్నాడు. ఆ భాగంలోనే అసలు రేవంత్ రెడ్డిని ఎప్పుడైతే BRS పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టిందో రేవంత్ రెడ్డికి Kalvakuntla Kavitha టచ్లోకి వచ్చింది. టచ్లోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే నువ్వు బీసీ ఉద్యమాలు చేయాలి, బీసీలను డైవర్ట్ చేయాలి, బీసీ నాయకుల పైన సరే దాడులు చేయాలని చెప్పిండో చెప్పలేదు విషయం. కానీ రేవంత్ రెడ్డిని మెప్పించేందుకే Kalvakuntla Kavitha తీన్మార్ మల్లన్న అన్న మాటలను వక్రీకరించి వక్రీకరించడం ఏం లేదల్లా, కానీ దాన్ని అపార్థంగా తీసుకొని తెలంగాణ ప్రజల మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడిందని క్యూన్యూస్ ఆఫీస్ పైనకు దాడికి పంపింది. ఆ దాడికి పంపడమే కాకుండా తీన్మార్ మల్లన్న హతమార్చే ప్రయత్నం కూడా చేసిర్రు. ఈ వీటికి సంబంధించిన వీడియోలు మనం కీలకంగా చూసినాం. తీన్మార్ మల్లన్నను ఒకవేళ నిజంగా ఆ రోజు సెక్యూరిటీ గిట్ల లేకపోతే, గన్మెన్స్ గిట్ల లేకపోతే తీన్మార్ మల్లన్న తెలంగాణ ప్రజానికానికి దూరం అవును, మరి ఏం సంగతో ఆ పెద్ద స్కెచ్ చేసిర్రు. అంటే ఇదంతా కూడా ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డిని నిజంగా రేవంత్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసే ప్రయత్నంలో భాగంగా Kalvakuntla Kavitha Kalvakuntla Kavitha ఈ ప్రయత్నాలు చేసింది. అంటే బీసీ ఉద్యమాన్ని పక్కదారి పెట్టిస్తున్నా, అలాగే బీసీ ఉద్యమాన్ని బలంగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్న తీన్మార్ మల్లన్న పైన నిజంగా తెలంగాణ సమాజం ఒక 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 ఏది ఒక రకమైన ముద్ర వేయాలి. అంటే ఒక నిజంగా తీన్మార్ మల్లన్న మహిళల పట్ల అసభ్యకరమైన పదజాలం వాడి తీన్మార్ మల్లన్న తెలంగాణ మహిళలను కించపరిచిందనే విధంగా ఒక ఒక ముద్ర వేయాలనే ప్రయత్నంలో ఈ Kalvakuntla Kavitha గారు రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మై ఈ ఈ ఈ దాడులకు తెరలేపింది. ఈ దాడులకు తెరలేపినా కానీ ఇక్కడ ఎప్పటికప్పుడు తీన్మార్ మల్లన్న మరొకసారి తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. వందకు వంద శాతం ఇందులో సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాసిన సామెతల బుక్ ఏదైతుందో అందులో డెబ్బై మూడో పేజీల కంచం పొత్త మంచం పొత్త అన్న విషయాన్ని తీన్మార్ మల్లన్న తెలంగాణ ప్రజలకు స్పష్టంగా దాని అర్థం ఏంటిది, దాన్ని అసలు అది ఎవరు రాసిర్రు, ఏం కథ, ఈ సామెతల బుక్ ఎవరు రాసిర్రు, దీని సామెతలు ఎందుకోసం రాసిర్రు, భావితరాలకు ఉపయోగపడేలా కేసీఆర్ ముద్రించిందని కీలకంగా ఆ చెప్పే ప్రయత్నం చేసిండు. మార్నింగ్ న్యూస్లో వివరించే వివరించిండు. అయితే అందులో ఫెయిల్ అయిన కవిత కవి Kalvakuntla Kavitha పైన వ్యతిరేకత ఎక్కువ వస్తుందని తనను తను కాపాడుకునేందుకు కొందరు పేద ఆర్టిస్టులు పెట్టి తీన్మార్ మల్లన్న పైన మహిళలు అసభ్యకరంగా మా తీన్మార్ మల్లన్న అసభ్యకరంగా మాట్లాడినట్టు తీన్మార్ మల్లన్నే దాడి చేస్తాం, నీ ఊర్లోకి వస్తాం, నీ ఊరు గాల పెడతాం అనే వ్యాఖ్యలు కొన్ని వ్యాఖ్యలు చేపించే ప్రయత్నం చేసింది. కానీ ఎప్పుడు కూడా దాన్ని తెలంగాణ ప్రజలు స్వీకరించరు. ఎందుకు స్వీకరించారంటే తీన్మార్ మల్లన్న తొమ్మిదిన్నర సంవత్సరాలు BRS party పైన కొట్లాడుతున్న నేపథ్యంలో Kalvakuntla Kavitha ఏ రోజు కూడా బీసీల పక్షాన మాట్లాడలే, మహిళల పక్షాన మాట్లాడలే, బీసీ ఎస్సీ ఎస్టీల మైనార్టీలకు అన్యాయం జరిగితే ఏ రోజు కూడా మాట్లాడలే. తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకు బీసీలు గుర్తుకురాలే, ఎస్సీలు గుర్తుకురాలే, ఎస్టీలు గుర్తుకురాలే. ఈరోజు బీసీల హక్కుల గురించి బీసీ రాజకీయ పరంగా వెనుకబడుతున్నారని మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న పైన దాడి చేసిందే కాకుండా మళ్ళా బీసీల గురించి బీసీ ఉద్యమాలు చేస్తావా నువ్వు, దొంగ దీక్షలు చేస్తావా నువ్వు అని తీన్మార్ మల్లన్న సపోర్ట్ చేస్తూ Kalvakuntla Kavithaను వ్యతిరేకిస్తూ తెలంగాణ ప్రజానీకం గొంతెత్తిరు. ఆ గొంతెత్తిన నేపథ్యంలో మరొక కార్యక్రమం చేయాలి కాబట్టి తప్పదు కాబట్టి బీసీల కోసం ఎంత దూరమైనా వెళ్తా తీన్మార్ మల్లన్న క్లియర్గా చెప్పిన ఆ దాడి తర్వాత Kalvakuntla Kavitha రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మలాగా మారి గతంలో మంత్రి పదవి వచ్చేది, కానీ బీసీ ఉద్యమం తెరపైకి వచ్చిన నేపథ్యంలో ఇక్కడ విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమం ఎప్పుడైతే తెరపైకి తీసుకొచ్చి బలంగా ప్రజల్లోకి తీసుకుపోతున్నాడో ఈ మంత్రి పదవులకు ప్రతిసారి గండం పడుతున్నది. ఎందుకంటే ఇక్కడ ఈ ఈ మంత్రి పదవులు పంచుకున్న వాళ్ళు మన బీసీలు కాదు, ఓసీలకు రావాల్సిన ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, ఇంకా చాలామంది రెడ్డిలు దాని మీద మల్రెడ్డి రంగారెడ్డి, ఈ ఈ Kalvakuntla Kavitha ఈమెకు కూడా మంత్రి పదవి వచ్చేది ఉండనట. Kalvakuntla Kavitha అనేక మంది ఓసీలకు తీన్మార్ మల్లన్న ఏకుమేకై కూర్చున్నాడు. అంటే తను ఎత్తుకున్న బీసీ ఉద్యమం ఏకుమేకై కూర్చుతా ఉన్నది. అందుకని తీన్మార్ మల్లన్న ఒక్కరిని గొంతు నొక్కేస్తే బీసీ ఉద్యమం పని అయిపోతుంది, మేము మంత్రి పదవులు మా ఆరాంసే పంచుకోవచ్చు అనే ప్రయత్నంలో Kalvakuntla Kavitha చేసిన ప్రయత్నం విఫలమైపోయింది. దాడి విఫలమైపోయింది. దాడి విఫలమైపోయిన నేపథ్యంలో బీసీ ప్రజలు నన్ను వ్యతిరేకించే కార్యక్రమం ఉన్నది, బీసీ ప్రజలు నన్ను అసహించుకునే పనిలో పడ్డరు, నిజంగా నేను చేస్తున్న అన్యాయం అక్రమాలు, లిక్కర్ దందాలో నేను చేసిన మూడు వందల కోట్ల స్కామ్లో నేను చేసి మూడు నెలలు చిప్పకూడు తిన్నా కదా, నిజంగా అది ఇంకా మర్చిపోలేదు, మళ్ళీ ఒక్కసారి ఏమైనా చేయాలనుకుంటా డెబ్బై రెండు గంటల దీక్ష, పర్మిషన్ లేకుండా డెబ్బై రెండు గంటల దీక్షకు నేను ఎక్కడికైనా పోతా, రైలు రోకో చేస్తా, నేను పయ్యలాపుతా, రైలు పయ్యలాపుతా, ఎక్కడెక్కడ రైలు పయ్యలు ఆగిపోతే ఢిల్లీ పోకుండా ఒక రైలు కూడా పోదు అనే కార్యక్రమం చేపట్టింది. సరే, ఆ రైలు రోక ఆ విషయం పక్కకెడితే డెబ్బై రెండు గంటల దీక్ష అన్నది. డెబ్బై రెండు గంటల దీక్ష ఏమైంది మరి? నీకు హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని నువ్వు కూర్చుంటావా, లేకపోతే హైకోర్టు నుంచి పర్మిషన్ రాకముందే నువ్వు కూర్చుండి నువ్వు డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తాను. ఆ దీక్ష చేస్తే మనం చూసిన క్లియర్గా ఎక్కడ ఎవరైనా మంది ఉన్నారా? ఎవ్వరు కూడా లేడు. ఖాళీ కుర్చీలతో చేసింది. ముంగడ ఒక పది మందిని కూర్చుని పెట్టుకొని కెమెరా దగ్గరలో పెట్టుకొని ఈ ఈ ఈ ఈ కార్యక్రమం సృష్టించే పనిలో పడ్డది. నీకు పైసలు ఉంటే, నీ పైసలు ఉంటే ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, డబ్బులకు ఆశపడి మనం మీటింగ్లకు ఎందుకు పోతాం అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుందా? డబ్బులకు ఆశపడి మీటింగ్లోకి పోతే ఆ మీటింగ్ సక్సెస్ అయిందనే నేపథ్యంలో వీళ్ళ ప్రజాబలం పెరుగుతున్నది. ప్రజాబలం ఎట్లా పెంచుకున్నారు? ప్రజాబలం ఎట్లా పెంచుకుంటున్నారు? మనకు డబ్బులు ఇచ్చి మీటింగ్లకు పిలిచి మందు సారపోసి మనం చూపించుకొని ఇట్లా ఇట్లా సభలలో ఇంతమంది వచ్చి సభ సక్సెస్ అయింది అని ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయడం కోసం ఈ సభలు పెడతారన్నమాట. అది కథ. ఈ కథలో ఈ మళ్ళొకసారి Kalvakuntla Kavitha అట్ర ఫెయిల్ అయిపోయింది. డెబ్బై రెండు గంటల దీక్ష కాదు కదా, నీకు నాలుగు గంటల దాకానే ఉన్నది, నువ్వు డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తానికి వీల్లేదని హైకోర్టు మొట్టికాయలు వేసింది. హైకోర్టు హైకోర్టు మొట్టికాయలు వేసినప్పుడు నువ్వు స్టార్టింగ్లో ఏమన్నావు? నేను ఇంట్లో చేస్తా, నేను ఎక్కడైతే హాస్పిటల్ అయితే హాస్పిటల్ చేస్తా, పోలీస్ స్టేషన్లో పోతే పోలీస్ స్టేషన్లో తీసుకు తీసుకపోతే అక్కడ చేస్తా అని చెప్పినావు. మరి ఎటు ఏదైతే కీలకంగా చెప్పినావో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి రోజు నీది జాగృతి ఆవిర్భావ దినోత్సవం ఉండే, ఆ రోజు నువ్వు వరంగల్లో ప్లీనరీ పెడతా అని చెప్పినావు, పెట్టినావు. మరి అది అట్రా ఫెయిల్ అయిపోయింది. ప్రతి అంశం కూడా అట్ర ఫెయిల్ అవుతా ఉన్నది. కవితక్క జీవితం అగమ్య గోచరంగా తయారైందని ఇప్పుడు మళ్ళొక్కసారి మళ్ళీ ప్రయత్నం కుట్ర తెరలేపే ప్రయత్నం చేసింది. ఈ కుట్ర నిజంగా ఈ కవిత కవిత అల్లిన ప్లాన్ అనేది ఫెయిల్ అవుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి మరొకసారి ప్లాన్ వేసిండు. రేవంత్ రెడ్డి ఆ మిత్రపక్షాలన్నీ తీసుకుపోయి నిజంగా ఎవరినో వీళ్ళను ఈ మందిని తీసుకుపోయి రైలు రై రైల్లో తీసుకుపోయి చేస్తా అని చెప్పిండు. చివరగా ఏం ప్లాన్ చేసిండు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి కూడా చేతులు ఎత్తేసిండు. అంటే మన ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుందా, బీసీ ఉద్యమ నాయకులు, బీసీల గురించి కొట్లాడుతున్న నాయకులు ఒవ్వడు ఒక్కడన్నా కెమెరా ముంగడ కనబడే అవకాశం ఉన్నది? ఒక తీర్మానం తప్పితే ఎవరినన్నా కనబడిచ్చే చూసే చూసినా కనబడదా? వీళ్ళు ఇక ఇది ఈ కుట్రలు పసిగట్టలేక మన బీసీలు మన బీసీలు కొంతమంది నాయకులు, నేను పదిహేను సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణయ్య ఫోకస్ అయిందా, ఈ ఈ పది రోజులలో ఆర్ కృష్ణయ్య ఫోకస్ అయిందా, లేకపోతే Kalvakuntla Kavitha ఫోకస్ అయిందా, రేవంత్ రెడ్డి ఫోకస్ అయిందా, కిషన్ రెడ్డి ఫోకస్ అయిందా, ఎవరు ఫోకస్ అవుతున్నారు, ఎవరిని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఒక్కసారి గమనించారా? అంటే మన బీసీ నాయకులు బీసీ ఉద్యమాన్ని ఎవరైతే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తారో ఆ నాయకులను దొక్కే ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు అగ్రవర్ణాలు కుట్రలు పన్నుతున్నారు. ఆ కుట్రలు పసిగట్టలేక ఈ ఆర్ కృష్ణ పోయి కవితమ్మకు మద్దతు తెలుపుతున్నా అని చెప్తాడు. ఈయనే ఖాళీ తప్పినట్టు మతి మతి స్థిమితం లేనట్టు ఈయన ఏం పని చేస్తుండో ఆయనకు అర్థం కాని పరిస్థితిలో ఉండేది. ఇక జాజుల శ్రీనివాస్ గౌడ్, మరి ఆయన పరిస్థితి ఏంది, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఇంతవరకు కూడా ఆయన ఎక్కడ జాడ పెద్ద ఎత్తున కనబడతలేదు. ఆయన ఫోకస్ ఎందుకు కాలేకపోతున్నాడు? ఓసారి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దగ్గరకు పోతాడు, ఓసారి ఇటు పోతాడు, ఓసారి అటు పోతాడు, మళ్ళీ ఒకసారి ఆయన ఆయన గమ్యం ఏందనేది ఆయనకు కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అలాంటప్పుడు బీసీ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్న నాయకుడు నాయకుని వెంట మనం ఉండాల్సిన అవసరం ఉన్నదా? ఇలాంటి కుట్రలు పడినా ఇలాంటి కుట్రలు ఛేదించాల్సిన అవసరం మనకున్నది. ముఖ్యంగా మనం ప్రతి ఒక్కటి గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మిత్రులారా, నేను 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 ఎందుకు చెప్తున్నా అంటే బీసీ ఉద్యమం ప్రజల్లోకి బలంగా ఏ నాయకుడు అయితే తీసుకెళ్తాడో ఆ నాయకుని పైన వందకు వంద శాతం ఈ అగ్రవర్ణ పాలకులు కుట్రలు చేస్తూనే ఉంటారు, కుట్రలు చేస్తూనే ఉంటారు. ఆ కుట్రలు మనం పసిగట్టాలి. ఆ కుట్రలు మనం పసిగట్టి ఎప్పటికప్పుడు అగ్రనాయకులకు, అగ్రకులాల నాయకులకు బుద్ధి చెప్తూనే ఉండాలి. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. Kalvakuntla Kavitha, రేవంత్ రెడ్డి ఈరోజు ప్రతి ఒక్క ఓసీ కూడా బీసీ ఉద్యమాలు చేస్తున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా దరిద్రం ఇంకోటి లేదు. ఎందుకంటే మన ఉద్యమాలు కూడా వాళ్ళు చేసినాక మనం ఎవరికి వస్తాయి పదవులు, ఎవరికి వస్తాయి పదవులు? మాకు ఇప్పుడు మనం మనం రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తున్న నేపథ్యంలో మనం ఎమ్మెల్యేలు కానీ, ఏది ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఈ రకంగా మనం వెనుకబడి ఉన్నాం, మనకు రిజర్వేషన్ లేవు, ఒక బీసీలకే రిజర్వేషన్ లేవు అని మనం కొట్లాడుతూ ఉంటే ఈ రేవంత్ రెడ్డి గతంలో ఈ రిజర్వేషన్లు కావాలన్న వాళ్ళను జైలుకు పంపించాలని చెప్పిన మాటలు మనం విన్నాం. అలాంటిది ఈరోజు రేవంత్ రెడ్డి కూడా బీసీ ఉద్యమం చేస్తున్నాడంటే, ఒక ఓసీ నాయకుడు బీసీ ఉద్యమం చేస్తున్నాడంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన కుట్రలు మనల్ని ఏ విధంగా మరొకసారి అణిచివేసేందుకు గురి చేస్తూ ఉన్నారు, ఏ విధమైన కుట్రలు పడుతూ ఉన్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి మిత్రులారా. దయచేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ Kalvakuntla Kavitha బీసీ ఉద్యమం వెనుక ఏం లేదు, అంత ట్రాష్ ఏం లేదు. ఈమె బీసీ నాయకురాలు కాదు, కేవలం రాష్ట్రంలో వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ లేని ఈమె ఈరోజు బీసీ ఉద్యమానికి ఏది బీసీ ఉద్యమం ఎత్తుకోవడం వెనుక ఒక బీసీ ఉద్యమాన్ని పక్కుదా పక్కదారు పట్టించడం తప్పితే బీసీ నాయకులకు ఈమె వల్ల ఒరిగేది ఏం లేదు. దయచేసి మిత్రులారా, ఈ వీడియోను చివరిదాకా చూసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ అన్ని విషయాలు కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.